ఒక మంచి దేవాలయం లాంటి పరిమళాన్ని పొందాలి అంటే ఒక మంచి అగరబత్తీలు కూడా ఉండాలి. అది గో ఆధారిత ప్రోడక్ట్ అయి ఉంటే చాలా చాలా మంచిది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి. శుక్రవారం రోజు అమ్మవారికి ఇలా తాంబూలాన్ని సమర్పించి అమ్మను ప్రసన్నం చేసుకున్నాను. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. వారాహి నవరాత్రులు 10 రోజుల పాటు అమ్మవారి పూజ అయితే చాలా నిర్విఘ్నంగా విజయంగా జరిగిందనమాట. ఈ పూజ కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా కూడా జరిగిందనమాట. అలాగే ఈ నవరాత్రులలో చాలా సుగంధభరితమైన అగరబత్తులు, ధూప్ స్టిక్స్, ధూపము, సాంబ్రాణి ఇవన్నీ అమ్మవారికి ఉపయోగించానన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే అమ్మవారికి శాకంబరి అలంకారంలో పూజ చేసుకున్నాను. అమ్మవారిని మన ఇంటి ఆడపడుచుగా భావించి పట్టు వస్త్రాలు సమర్పించాను. నేను చేసుకున్న ఈ పూజ అలాగే నా సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటాను. పూజల్లో నేను వాడే సుగంధభరితమైన కర్పూరం ధూప్ స్టిక్స్, అలాగే పసుపు, కుంకుమ, జవ్వాదు ఆయిల్, లోటస్ ఆయిల్, అలాగే అగరబత్తీస్. మన ఇల్లు దేవాలయంలా ఉండాలి అంటే తప్పనిసరిగా ఒక మంచి అగరబత్తీలు ఉండడం చాలా ప్రాముఖ్యతనిస్తుంది. నేను శ్రీ కృష్ణ పూజా ఐటమ్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ ప్రోడక్ట్స్ అయితే తెప్పించుకున్నాను. చాలా చాలా బాగున్నాయి. నిజం చెప్తున్నాను, ఇంతకు ముందు వాడిన అగరబత్తీస్ కంటే ఇప్పుడు వాడిన అగరబత్తీస్ నాకు 100 కాదు 200% చాలా చాలా నచ్చాయి అన్నమాట. ఒకవేళ అవకాశం ఉంటే మీకు ఈ వాసన చవి చూపించాలి అనుకున్నాను. ఆ అవకాశం లేదు గనక చెప్తున్నానన్నమాట. ఎంత అద్భుతమైన ఫీల్ నేను ఫీల్ చేశానో ఆ ఫీల్ అనేది మీరు కూడా ఒక్కసారి ఈ ప్రోడక్ట్స్ తెప్పించుకుంటే తప్పనిసరిగా ఫీల్ అవుతారు. వీరు చాలా మంచి ప్రోడక్ట్ హ్యాండ్ మేడ్ గా తయారు చేస్తారనమాట. దేవాలయంలో కూడా ఈ ప్రోడక్ట్స్ పంపిస్తూ ఉంటారట. ప్రతి ఒక్క ఆలయంలో ఈ ప్రోడక్ట్సే ఉంటాయట. చాలా చాలా బాగుంటాయి. చెన్నై నుంచి ఈ ప్రోడక్ట్స్ వస్తాయి. వారు ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో మడి కట్టుకుని ఈ ప్రోడక్ట్స్ ను తయారు చేసే దాంట్లో చాలా జాగ్రత్తలు వహిస్తారట. అనుభవపూర్వకంగా ఒక్కటి మాత్రం చెప్పగలను, ఈ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత చాలా బాగున్నాయి అనే ఫీల్ వచ్చింది. మా ఇంట్లో నేను పూజ చేసిన ఈ 10 రోజుల పాటు ఇల్లు ఒక దేవాలయం లాగా, పిల్లలు కూడా చాలా ఆనందంగా మంచి ఫ్రెగ్రెన్స్ వస్తుంది అమ్మా అనేసి నన్ను అప్రిషియేట్ చేస్తారనమాట. ఈసారి ఇలాంటి అగరబత్తీసు ధూప్సే వాడమ్మా, చాలా బాగున్నాయని నాకు సజెస్ట్ చేశారనమాట. ఫస్ట్ టైం నాకు ఇలాంటి ఫీల్ కలిగింది, పిల్లలు కూడా మెచ్చుకున్నారని. ఇక పూజ విషయానికి వస్తే ఇవాళ అమ్మవారిని శాకంబరి అలంకారంలో అలంకరించుకుని పూజ చేసుకుంటున్నాను. ఇవాళ 10వ రోజు ఉద్వాసన కూడా ఇవాళ చెప్పాలి అనుకున్నాను. కానీ మంగళవారం కనుక ఉద్వాసన ఇవాళ చెప్పకుండా అమ్మవారికి శాకంబరి అలంకారం చేసి అమ్మకు పసుపు కుంకుమ సమర్పించుకున్నాను. ఈ పూజ చేసి ఎంతటి మానసిక ప్రశాంతతకు గురయ్యానో అంతే బాధకు కూడా గురయ్యానన్నమాట. చక్కగా ఫ్రెష్గా తీసుకొచ్చిన కూరగాయలన్నీ శుభ్రంగా కడిగి తుడిచి ఈ విధంగా అమ్మవారి ముందు అలంకరణ చేశాను. సింపుల్గా చేసుకున్న చాలా చాలా బాగా జరిగిందనమాట పూజ. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇవాళ అమ్మవారికి ప్రత్యేకంగా తాంబూలాన్ని సమర్పిస్తున్నాను. పసుపు రంగు చీరను అమ్మవారికి సమర్పిస్తున్నాను. పసుపు రంగైనా ఎరుపు రంగైనా ఆకుపచ్చైనా అమ్మవారికి సమర్పిస్తే మంచిది. అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ, గాజులు, పుష్పాలు, పండ్లు, అమ్మవారికి దక్షిణ తాంబూలము, అలాగే జవ్వాదు. లాస్ట్ టైం నేను దక్షిణ మర్చిపోయానని నాకు మన సబ్స్క్రైబర్స్ గుర్తు చేశారనమాట. అమ్మవారు చేతులు ఎర్రగా పండాలని గోరింటాకును కూడా సిద్ధం చేసుకుని సమర్పిస్తున్నాను. ఈ ప్రత్యేక సుగంధ ద్రవ్యాల పొడి వేసి ప్రత్యేకమైన తాంబూలము నేను ప్రతి శుక్రవారము అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాను. అమ్మవారికి సమర్పించడం కోసం ఈ విధంగా పసుపు కుంకుమ థాలిని సిద్ధం చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. సువాసన భరితమైన అగరబత్తులతోటి అమ్మవారికి పూజ చేయాలని ఇలా గోల్డెన్ విక్స్ అగరబత్తులు తీశాను. ఈ అగరబత్తులు చాలా లావు ఉన్నాయి. పూజ పూర్తి చేసుకునేంత వరకు వెలుగుతూనే ఉన్నాయి, తర్వాత కూడా వెలుగుతూ ఉన్నాయన్నమాట. యథావిధిగా అమ్మవారికి పంచోపచార పూజ చేసుకుని ఇవాళ అమ్మవారికి భోగ్ సమర్పించాను. 10వ రోజు అమ్మవారికి చక్కగా పాయసాన్నము, పులిహోర, దధ్యోదనము, అలాగే గారెలు కూడా చేసి సమర్పించానన్నమాట. ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకుని అమ్మకు నమస్కారం తెలియజేసుకున్నాను. అమ్మ, ఇంతటి భాగ్యాన్ని నాకు కలగజేశావు. ఈ 10 రోజుల పాటు నీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కలగజేసినందుకు కోటి కోటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే ఇందనక సమకూర్చుకొని ఏర్పాటు చేసుకున్న తాంబూలాన్ని అమ్మకు సమర్పిస్తున్నాను. ఇలా సమర్పిస్తూ ఉంటే కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. ఇక అమ్మకు అప్పగింతలు చెప్పినట్లు అనిపించిందనమాట. చాలా చాలా బాధ వేసింది. అమ్మ నన్ను అడుగుతున్నట్లు, ఏంటి అప్పుడే అప్పగింతలు చేసే అని అమ్మ నన్ను అడిగినట్లు, అమ్మ మళ్ళీ నీకు సేవ చేసుకునే భాగ్యం నాకెప్పుడు కలుగుతుంది అని నేను అన్నట్లు, రాబోతుంది కదా శ్రావణ మాసం, అప్పుడు చేసుకుందువులే, ఇక రెస్ట్ తీసుకో అన్నట్లు నన్ను అమ్మ ఓదార్చినట్లు నా కళ్ళమ్మ నీళ్లు తిరిగాయండి. అమ్మవారు ఎలా అనుగ్రహిస్తుందో, అమ్మవారి లీలలు ఎలా మనం అనుభూతి చెందుతామో ఆ పూజ చేసిన వారికే తెలుస్తుంది. దసరా శరన్నవరాత్రులు నాకు గత 2 సంవత్సరాలుగా కుదరటం లేదు, ఏదో ఒక కారణము, ఏదో ఒక అనారోగ్యంతో. కానీ ఈ 2 నవరాత్రులు, వారాహి నవరాత్రులు చాలా చక్కగా నిర్వహించుకున్నాను. ఏదో ఒక విధంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది అనేదానికి ఇది చక్కటి ఉదాహరణ.
ఇది చేసేస్తాము, అది చేసేస్తాము, ఇది చెయ్యాలనుకుంటున్నాను అని మనం సంకల్పించుకుంటే జరగదు. స్వయంగా అమ్మవారే సంకల్పించుకుని ఎవరి ద్వారా ఏ విధమైన పూజలు ఆమె చేపించుకుంటుందో, ఏ విధమైన సేవలు ఆమె చేయించుకుంటుందో ఆ తల్లికే తెలుసు. అందుకే అమ్మవారి లీలలు అంత త్వరగా అర్థము కావు అని పెద్దలు చెప్తారు. ఇవాళ శుక్రవారం నుంచి 3 రోజుల పాటు విజయవాడలో కనకదుర్గమ్మ వారికి శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి. మూలా నక్షత్రంలో మొదలవుతున్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. దగ్గరలో ఉన్నవారు అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మ కృపకు పాత్రలవ్వండి. భావన మాత్రము చేత భగవంతుడు సంతృప్తి చెందుతారు అని పెద్దలు చెప్తారు కదా. మరి ఇన్ని పూజలు మనం చేస్తున్నాము, అవి ఎందుకంటారు అని చాలామంది అనుకోవచ్చు. మనకు కాస్తైనా కర్మ కరుగుతుంది, భగవంతుని మీద ధ్యాస పెరుగుతుంది. ధర్మబద్ధంగా మన కర్మానుసారంగా మనం చేసుకుని పోతే భగవంతుడి అనుగ్రహం తప్పక కలుగుతుంది అని ప్రతినిత్యము దీపారాధన చేసి దైవానికి దగ్గరగా ఉండమని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకుని కర్పూర నీరాజనాన్ని సమర్పించి అమ్మవారికి స్వస్తి పలికాను. మీరందరూ కూడా అమ్మవారి హారతి దర్శించి అమ్మవారికి నమస్కారం తెలియజేసుకోండి. ఇదండి ఇవాళటి వీడియోలో అమ్మవారికి 10 రోజుల పాటు నవరాత్రులు పూర్తి చేసుకొని మన ఇంటి ఆడపడుచుగా భావించి అమ్మవారికి చీర, సార, తాంబూలాన్ని సమర్పించి పుష్టికరమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని అమ్మవారికి ప్రసాదంగా నివేదించి అమ్మవారికి సకల లాంఛనాలతో పూజను నిర్వహించి అమ్మవారికి కోటి కోటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అమ్మవారితో నాకున్న అనుబంధాన్ని మీ అందరితో ఈ వీడియో రూపంగా షేర్ చేస్తున్నాను. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోని లైక్, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను కొత్తగా ఎప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీ అందరి వరకు చేరుతుంది. అలాగే తప్పనిసరిగా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది ఈ 9 రోజుల్లో కనీసం కొన్ని రోజుల పాటు మీకు వీడియోస్ షేర్ చేశాను. ఈ అన్ని వీడియోల్లో ఏ వీడియో మీకు నచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రాబోతున్న శ్రావణ మాసం కోసం మంచి పూజా ప్రోడక్ట్స్ తెప్పించుకోబోతున్నాను, మీ అందరికీ అవి కూడా షేర్ చేస్తాను. అలాగే ఈ వీడియోలో షేర్ చేసిన కృష్ణ పూజా సామాగ్రి ప్రోడక్ట్స్ అనేది మీ అందరికీ నచ్చితే తప్పనిసరిగా వాళ్ళ వాట్సాప్ లింకు అలాగే ఇన్స్టా పేజ్ ని షేర్ చేస్తాను. హ్యాపీగా కళ్ళు మూసుకొని తప్పనిసరిగా తెప్పించుకొని ఒక్కసారి ట్రై చేయండి. మీకు నేను ఎలా ఫీల్ అయ్యానో ఆ ఫీల్ని మీరు తప్పనిసరిగా పొందుతారు. మన ఇంటిని ఒక దేవాలయంగా మార్చుకోవాలి అన్నా, మన ఇల్లు ప్రశాంతంగా ఉండాలి అన్నా, మన పిల్లలు కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ఫీల్ అవ్వాలి అంటే తప్పనిసరిగా ఈ ప్రోడక్ట్స్ ఒకసారి వాడి చూడాల్సిందేనండి. మీరు దేవాలయంలో డొనేట్ చేయాలన్నా కూడా ఇలాంటి ప్రోడక్ట్స్ చాలా చాలా మంచిగా ఉంటాయండి.
ఎలా ఉంది వీడియో? నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది. మరి మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. అమ్మవారి అనుగ్రహము మనందరిపై ఉండాలని, ఎల్లవేళలా అందరూ ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।